Welcome back to our channel Gujarat Pilla. ఈరోజు కొత్త కొత్త చీరలు మేము ముందుకు తీసుకొచ్చిన, ఒకసారి చూడండి. ఇక్కడ పెట్టినాం. ఇవి ఇప్పుడు వచ్చిన కొత్త మోడల్ శారీస్, ఫ్యాన్సీ మోడల్లో ప్రజెంట్ ట్రెండింగ్లో నడుస్తున్నాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా మంచిగా వచ్చినాయి కాంట్రాస్ట్లో. చూడండి, ఇది ఒకటి కలెక్షన్లో ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
శారీ వచ్చేసి ఇలా పర్పుల్ కలర్ ఉంటుందండి. మంచిగా ఫుల్ వర్క్ ఉంది. మనకి ఇది పార్టీ వేర్ కి చాలా బాగుంటుందండి. బాడీ వచ్చేసి ఇలా చిన్న చిన్న జరీ లైన్స్, లైట్ కలర్ అండి. చిన్న చెంకి ఉంది, అది కనిపించి కనిపించినట్టు ఉందండి. దానికి వచ్చేసి ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎంత బాగుంది అసలు బ్లౌజ్. అది ఫుల్ హ్యాండ్స్ పెట్టుకొని బ్లౌజ్ ప్లెయిన్ కట్టుకుంటే ఎంత బాగుంటుంది. డేలా కట్టుకున్నా నైట్లా కట్టుకున్నా మనకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓవరాల్ శారీ మొత్తం బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా చూడండి, వన్ సైడ్ పళ్ళు వేసుకున్నా బాగుంటది, ప్లేట్స్ పెట్టుకున్నా బాగుంటది. చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్. అస్సలు మిస్ కాకండి. తొందరగా కింద ఉన్న నెంబర్కి బుక్ చేయండి, ఆర్డర్ పెట్టుకోండి. ఓకే, ఇందులో మీకు కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయండి. చూడండి, ఇప్పుడు నేను చూపించబోతున్నాను. ఇది వచ్చేసి సెకండ్ కలర్ అండి. చూడండి, లైట్ గ్రీన్ కలరు, దానికి డార్క్ గ్రీన్ బార్డర్ అండి. చూడండి, థర్డ్ వచ్చేసి ఇంకొకటి చూడండి, స్కిన్ కలర్ అండి, చాక్లెట్ లైట్ కలర్. అన్నిటి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి ఇలా వస్తుంది. ఫోర్త్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కలర్ కూడా ఎంత బాగుంది చూడండి. 4కి 4 బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఏది కట్టుకున్నా కూడా మనం కట్టుకుంటే చీరకే అందం రావాలి, అలా ఉండాలి శారీ అంటే. ఇంత మంచి కలెక్షన్ అస్సలు మిస్ కాకండి, తొందరగా ఆర్డర్ పెట్టుకోండి.
ప్యూర్ స్పేస్ సిల్క్లో శారీస్ చూపిస్తున్నాను, చూసేయండి ఒకసారి. ఇక్కడ చూడండి, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి సూపర్ ఉందండి. వీటిపైన చూడండి, మనకు కలంకారీ టైప్లో ఆ మోడల్లో డిజైన్ లాగా వచ్చింది. కాకపోతే సిల్వర్ జరీ థ్రెడ్తో ఇలా వర్క్ వచ్చింది. ఇప్పుడు ఇందులో నేను ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు స్పేస్ సిల్క్లో ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇందులో సిల్వర్ జరీ థ్రెడ్తో ఇలా వర్క్ వచ్చింది, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. అలాగే బార్డర్కి వచ్చేసి స్టోన్స్ వచ్చాయి, కట్ వర్క్ టైప్లో వచ్చింది. సిల్క్లో ఇప్పుడు చూపిస్తున్న ఈ శారీ ఒకసారి ఫుల్గా చూసేయండి, చాలా బాగా వచ్చిందండి. చూడండి, మనకు సిల్వర్ థ్రెడ్ జరీతో ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. అలాగే బార్డర్కి వచ్చేసి స్టోన్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ లాగా షేప్ వచ్చేసి వచ్చిందండి. చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. ఇది ఒరిజినల్ స్పేస్ సిల్క్, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న మోడల్ ఇది. ఎక్కడ ఎక్కువగా కనిపించలేదు, స్టార్టింగ్ రేంజ్లో ఉంది ఇప్పుడు ఇది. ఒకసారి మీరు ఫుల్గా చూడండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ టైప్లో ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. బాగుందండి, లుక్ వైజ్ చూసినా చాలా చాలా బాగుంది. కావాలనుకునే వారు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్. స్పేస్ సిల్క్లో కలర్స్ అయితే ఇప్పుడు ఏమేమి ఉన్నాయో అవి చూపిస్తున్నాను చూడండి. ఇది మెహందీ గ్రీన్ కలర్, అన్నీ ఓపెన్ చేయట్లేదండి, ఒకటి ఓపెన్ చేసి చూపించా కదా, కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇది మెహందీ గ్రీన్ కలర్, ఇందులో కూడా ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది సిల్వర్ జెరీ థ్రెడ్ తో. అలాగే ఇది వచ్చేసి డార్క్ లావెండర్ కలర్ అండి. ఇందులో చూడండి, ఇందులో కూడా చాలా బాగా వచ్చింది, థ్రెడ్ తో వర్క్ బాగుంది కదా. ఇది జింకల డిజైన్ అండి. మనకి బార్డర్ వచ్చేసి stone work same cut work type వచ్చింది. అలాగే ఇది వచ్చేసి డార్క్ స్కై బ్లూ కలర్. ఈ కలర్ కూడా డిఫరెంట్ గా చాలా బాగుందండి. కలర్స్ అన్ని చాలా యూనిక్ గా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో అండి. ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, ఇలాంటి కలెక్షన్ దొరకదు. ఇందులో మనకు కొన్నిటి మీద ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, కొన్నిటి మీద మనకు జింకల డిజైన్ లాగా వచ్చిందండి. బాగుంది, చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి. రన్నింగే వచ్చిందండి, కాంట్రాస్ట్ కాదు. చిన్న చిన్న బుట్టీస్తో వచ్చి బార్డర్కి వచ్చేసి ఇలా లేస్ వచ్చింది, కట్ వర్క్ టైప్లో డిజైన్ వచ్చింది. మనం స్టిచ్ చేయించుకున్నప్పుడు మాత్రం కట్ చేయించుకోవాలి. శారీ అయితే చాలా బాగుంది, నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి. ఇప్పుడు చూపిస్తున్న ఈ శారీ చూడండి, ఇది సెమీ ఆర్గాన్జా టైప్లో ఉంది. బార్డర్ మొత్తం మనకు గోల్డ్ జెరీ థ్రెడ్తో వర్క్ వచ్చింది. మధ్యలో వచ్చేసి చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయి. బార్డర్ వచ్చేసి కొంచెం హెవీగా వచ్చింది. పార్టీ వేర్కి కానీ మనం రిసెప్షన్స్లో కానీ యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. పళ్ళు ఒకసారి చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. శారీ మొత్తం ఫుల్ షైనింగ్తో సూపర్ లుక్ ఉందండి. బ్లౌజ్ వచ్చేసి చూడండి ఇలా వచ్చింది, కాంట్రాస్ట్లో వచ్చింది, చాలా బాగుంది బ్లౌజ్ డిజైన్ కూడా. మనకి హ్యాండ్స్ వచ్చేసి పొడవుగానే వచ్చాయి. ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. 1 మీటర్ ఉంది బ్లౌజ్. హెల్దీగా ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి బ్లౌజ్ కూడా సెట్ అయిపోతుంది. కావాలనుకున్న వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇందులో ఉన్న డిజైన్స్ చూపిస్తాను చూడండి, కలర్స్ చూపిస్తాను చూడండి. మెహందీ కలర్ అండి, మెహందీ కలర్లో షైనింగ్ షేడ్. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది, గ్రీన్ కలర్ వచ్చింది. అలాగే ఈ మోడల్లో కలర్స్ ఇప్పుడు ప్రజెంట్ ఇవి అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి మెహందీ కలర్, ఇంకొకటి స్కై బ్లూ కలర్, అలాగే ఇంకొకటి ఆనియన్ పింక్ కలర్, ఇంకో కలర్ వచ్చేసి ఆనియన్ పింక్లోనే లైట్ కలర్. ఓకేనా, ప్రజెంట్ ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching.